ఓ ధనికుడైన తండ్రి తన కుమారుడికి పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో చూపించడం కోసం ఒక గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబంతో కొంత సమయం గడిపారు. తిరుగు ప్రయాణంలో తండ్రి తన కొడుకుని ఇలా అడిగాడు. చూసావు కదా పేదవారు ఎలా ఉంటారో, ఎలా జీవిస్తారో! దీన్ని బట్టి నువ్వు ఏం నేర్చుకున్నావు? దానికి సమాధానంగా కొడుకు ఇలా అన్నాడు. మనకు పెంచుకోవడానికి ఒక కుక్క మాత్రమే ఉంది. వారి ఇంటి ముందు నాలుగు కుక్కలు ఉన్నాయి. మనకి స్విమ్మింగ్ పూల్ ఉంటే వారికి చక్కటి కోనేరు ఉంది. మనకు చీకటి పడితే ఇంటి నిండా లైట్స్ ఉన్నాయి. వారి ఇంటికి నక్షత్రాలే లైట్స్గా ఉన్నాయి. మనం ఆహారాన్ని కొంటున్నాం. వారికి కావలసిన ఆహారాన్ని వాళ్లే పండించుకుంటున్నారు. మనకు రక్షణగా గోడలు ఉన్నాయి. వారికి రక్షణగా స్నేహితులు ఉన్నారు. మనకు టీవీ, సెల్ ఫోన్స్ లాంటి అనేక సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళు వారి కుటుంబంతో, బంధువులతో హాయిగా ఉన్నారు. మనము ఎంత పేదవాళ్ళమో నాకు చూపించినందుకు చాలా thanks daddy అన్నాడు.